నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కనబడినది శాశ్వతం కాదు, కనబడనిది శాశ్వతం అని తెలియజేసేదే వినాయక నిమజ్జనం. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామం యనమలవారిపల్లెలో శుక్రవారం రోజున వినాయక ఉత్సవాలలో భాగంగా భక్తి శ్రద్ధలతో చెక్క భజన బృందంతో ఊరేగింపుగా వినాయక విగ్రహ నిమజ్జన కార్యక్రమాన్ని వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ, గణపతి కేవలం గణాలకు అధిపతి మాత్రమే కాదు, ఘనమైన దైవం కూడా అని, ఈ సృష్టి యావత్తు అనేక గణాలతో కూడిన మహాగణం అని, ఆ గణాలన్నింటిలోనూ అంతర్యామిగా ఉంటూ సృష్టిని సాధించే మహాశక్తివంతుడు ఆ వినాయకుడు అని, తల్లిదండ్రులను మించిన దైవమే లేదని తెలుసుకున్న సూక్ష్మగ్రాహి అని, దోసెడు మట్టి చిటికెడు పసుపు ఉంటే చాలు క్షణాల్లో ఆ గణనాథుని రూపు తయారు చేసుకొని పూజలు నిర్వహించుకోవచ్చునని తెలియజేశారు. భూమి నుంచి పుట్టింది భూమిలో కలిసిపోతుంది అనే సత్యాన్ని చాటే ఎందుకోసమేనని దేని మీద కూడా వ్యామోహాన్ని పెంచుకోకూడదన్న నీతిని ప్రపంచానికి తెలియజేయడం కోసం స్వామివారిని నిమజ్జనం చేయడం సాంప్రదాయంగా వస్తుందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నా మీద ప్రేమ ఉంటే చాలు, నాకు 10,000.
నా మీద ప్రేమ ఉంటే చాలు, అదే నాకు 10,000.
నా మీద ప్రేమ ఉంటే చాలు, అదే నాకు 10,000.
నా మీద ప్రేమ ఉంటే చాలు, అదే నాకు 10,000.
బాబు. ముక్కుకు ముక్కెరలేక నా ముక్కెంత చిన్న వయసు.
ముక్కుకు ముక్కెరలేక నా ముక్కెంత చిన్న వయసు.
ముక్కోటి ముక్కెరలేక నా ముక్కంత చిన్న వయసు.
పార్వతి తనయా పరుగున రావా, పార్వతి తనయా పరుగున రావా, పార్వతి తనయా పరుగున రావా, పార్వతి తనయా పరుగున రావా, పాలించరావేమయా గోవిందరాయ దీవించరావేమయా, పాలించరావేమయా గోవిందరాయ దీవించరావేమయా. ఆ బాబు మునుముందుగా మేము నీ పూజలు చేసి, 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 ప్రతిరోజు నిన్నే ప్రార్థించదా, ప్రతిరోజు నిన్నే ప్రార్థించదా, కావరావయా కాపాడరావయా, కావరావయా కాపాడరావయా, కరుణించరావేమయా గోవిందరాయ కాపాడరావేమయా. పార్వతి తనయా పరుగున రావా, పాలించరావేమయా ఓ విఘ్నరాయ దీవించరావేమయా. గరటి టెంకాయలు కర్పూర హారతులు, గరటి టెంకాయలు కర్పూర హారతులు, గరటి టెంకాయలు కర్పూర హారతులు, గరటి టెంకాయలు కర్పూర హారతులు, గణపతి నీ పూజలు ఘనముగా జరిపెదము, గణపతి నీ పూజలు ఘనముగా జరిపెదము, కావరావయా కాపాడరావయా, కావరావయా కాపాడరావయ్యా.
కరుణించరావేమయ్యా ఓ విఘ్నరాయ కాపాడరావేమయ్యా.
పార్వతి తనయా కరుణరావా, పాలించరావేమయ్యా, ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా.
ఎక్కువ ఒక 5 నిమిషాలు టైం కావాలంటే తీసుకొని సెట్ చేయండి.